డిటాచ్మెంట్ ఏదో అంటున్నారు. డిటాచ్మెంట్
ఆ! అంటే ఎంత చెప్పుకున్నా ఇవన్నీ శరీరానికైతే మా మేము కనెక్ట్ అయ్యే ఉండడం అనేది జరుగుతోంది. ఆ అదే అవాంగ్మానస గోచరం అన్నది ఆ, సదా నిలబడడం అనేది తర్వాత ఈ శరీరానికి బందీ కాకుండా కూడా ఉండొచ్చు అని కూడా అంటూ ఉంటారు కదా. ఆ శరీరం నుంచి కూడా డిటాచ్మెంట్ ఎలా వస్తుంది? సదా నేనులో ఉంటే ఆ డిటాచ్మెంట్ శరీరం కాకుండా ఉంటుందా?
శరీరానికి డిటాచ్మెంట్ అటు ఎలా వస్తుంది అని కోరేది ఎవరు? అటాచ్ కాకుండా ఉండాలని
రమేనండి.
ఎవరు కోరుతున్నారు?
రమ కోరుతుంది కదండి.
రమ్మంటే తాత్కాలిక సత్యం అని కదా చెప్పుకుంటున్నాం.
సత్యం కదా, అటువైపు జరగదు కదండి.
నేనే కోరుకుంటోంది. నేను కోరుకుంటోంది శరీరంతో డిటాచ్మెంట్. నేననేది కోరుకుంటోంది. అది గుర్తించాలి మనం.
నేను నేను కోరుకుంటుంది అంటే నేను శరీరం వైపే దృష్టి పెడుతుంది అని అర్థము.
ఉమ్.
నేను నేను వైపు దృష్టి పెడితే ఆ కోరిక ఉండదు, పడిపోతుంది.
పడిపోతుందండి. ఓకే.
నేను నేనుపై దృష్టి పెట్టాలి కానీ నేను శరీరంపై దృష్టి పెడితే ఈ కోరిక ఉదయిస్తుంది. అసలు ఆ కోరికే ఉండదు, పడిపోతుందండి. ఏది ఉంటే దాన్ని సాక్షిగా చూడడం అనేది ఉంటుంది అంతే. ఇక్కడ ఏముంటే అదే సాక్షిగా ఉండడం ఒకటి తప్పితే ఇంకేమి ఉండదు అక్కడ సాక్షి దగ్గర. నేను అనే స్వానుభవం దగ్గర ఉంటే సాక్షిగా ఉండడమే. ఈ నేనుకు మూలం పరతత్వం ఏదైతే ఉన్నదో అసలు నేను, అది స్వానుభవంగా ఉంటుంది. అప్పుడు మీరు ఎడమైపోతారనమాట. ఎడమైపోవడం అనేది మీరు సాక్షిగా ఉండడమే కుదురుతుంది కానీ ఇంకా ఎడం కాలేదని అర్థం. ఎడంగా చూస్తున్నారు. ఎడం కావాలంటే ఆ సాక్షికి అంటే మీరు దాన్ని పలుకని కదా ఇంతకుముందు చెప్పుకున్నాం. నేను ప అసలు దాని యొక్క పలుకు నేను, ఆ నేననేది మనకి స్వానుభవంగా ఉంది అహంస్ఫురణగా.
ఉమ్.
అహంస్ఫురణ వచ్చిన తర్వాత అది సాక్షిగా ఉండి చూస్తే పట్టయ్య పట్టయ్యతో సహా సకలం ఏర్పడుతుంది.
ఉమ్.
అట్లా మీరు శారద శారదను చూస్తున్నారని మరి మీరు సాక్షిగా ఉండి శారదను చూడొచ్చు, శారదగా నువ్వు ఉండొచ్చు. శారదగా ఉన్నప్పుడు శారదకు సంబంధించిన కోరికలు ఉదయిస్తాయి కానీ శారదని చూసేవారుగా ఉంటే మీరు అహంస్ఫురణగా ఉన్నట్టు సాక్షిగా ఉన్నట్టు లెక్కకు వస్తుంది.
అవునండి.
మీరు అహంస్ఫురణగా సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే మీ మూలము మీకు స్వానుభవంగా ఉంటుంది.
హ్మ్.
మీ మూలము స్వానుభవంగా ఉండేదాకా ఇది విడిపడదు. ఇది ఆ మూలం ఎప్పుడైతే మీకు స్వానుభవానికి వచ్చేసిందో విడిపడిపోయేది స్పష్టంగా తెలుస్తుంది అనమాట.
గురువుగారు ఇక్కడ భావనే కదా గురువుగారు విడిపడిపోవటానికి. ఆ భావనే కదా!
ఇది భావన కాదు కాదు, భావన అనేది రమ భావన.
హ్మ్.
భావన మీరు సత్యం చేసుకున్నారు.
హ్మ్.
రమ కళలోకి వచ్చిన తర్వాత వచ్చింది భావన, రమ అనే భావన.
హ్మ్.
మీరు కంటున్నారనమాట రమతో సహా సకలాన్ని.
హ్మ్.
మీ కలలో రమతో సహా సకలం ఏర్పడింది. నేను అనే మీ స్వానుభవంగా ఉన్న మీరు భావనతో మమేకమై భావన అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు భావనే కానీ మీరు భావన కాదుగా.
కాదండి.
ఆ మీకు భావన రమని గుర్తిస్తే అప్పుడు మీరు భావన కాదు అనే విషయం మీకు తెలుస్తుంది. మీరు సత్యము, మీచే చూడబడేది భావన. మీరు సత్యము, మీకు తెలియబడేది భావన అవుతుంది.
అంటే ఇక్కడ విడిపడటం.
మీకు విడిపడడం అనేది ఆ భావనను భావనగా చూడడమే.
ఇప్పుడు సాక్షిగా ఉండి
సాక్షిగా ఉన్నప్పుడు రమ అనేది భావనని గుర్తించుట.
హ్మ్. ఆ!
రమతో సహా సకలము అప్పుడు భావన అవుతుంది. రమను భావగా గుర్తించడం లేదు కదా, గుర్తిస్తేనే మీరు సాక్షిగా ఉన్నట్లు లెక్క.
సాక్షిగా ఉన్నట్టు. హ్మ్.
భావన అంటే మీరుంటే భావం ఉంటుంది, మీరు లేకపోతే భావం ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
కలలో మీరు కలగన్నారండి, కలలో మీతో సహా సకలము ఏర్పడింది.
హ్మ్.
అక్కడ ఉన్న రమ భావన సత్యమా? అక్కడున్న మీతో పాటు ఉన్న వాళ్ళందరూ భావన సత్యమా?
భావనే కదా!
కలలో
కలలో భావనే కదా గురువుగారు.
ఎవరికి భావన? కలని కనేవాడికి భావన.
కనేవాడికి. అవునండి.
ఆ కనేవాడిగా మీరు ఇప్పుడు కూడా ఉన్నప్పుడు ఇది భావన అవుతుంది. ఆ కలలో రమ, రమతో పాటు ఉన్న వాళ్ళు ఎట్లా భావన అయ్యారో, రమ ఒక్కరే భావన కాదు, రమతో పాటు అందరూ భావనే, రమ కూడా భావన అయిపోయింది చూడండి కలలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ విషయం కలలో ఉన్నప్పుడు తెలియలేదు కదా, మేల్కొన్న తర్వాత తెలిసింది.
హ్మ్. తెలిసిందండి. అవును.
ఏమని? అది భావనని.
హ్మ్.
ఇది భావనని ఊరికే మాట మాత్రంగా అంటున్నామే కానీ భావనని మీరు గుర్తించడం లేదు. గుర్తించిన దానికి అనుభవం ఏంటంటే భావన భావంగానే ఉంటుంది, సత్యమని అని అనిపించదు.
హ్మ్. ఓకే.
ఎందుకు అనిపించదు? సత్యం కాదు కాబట్టి.
అసత్యం ఇది తాత్కాలిక సత్యం కాబట్టి.
తాత్కాలిక సత్యమే. మీరు చూస్తే ఉంటుందండి, మీరు వింటే ఉంటుంది, మీరు మాట్లాడితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరుంటారు, మీచే చూడబడేది, మీకు తెలియబడేది తాత్కాలిక సత్యమే కాబట్టి భావన అంటున్నారు. భావన అంటే సదా ఉండదని మీరు భావిస్తే ఉంటుంది, లేకపోతే ఉండదనమాట.
హ్మ్. ఉండదు. అవును.
ఆ- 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 అప్పుడు మీరు సాక్షిగా ఉండడము లెక్కకు వస్తుంది. ఈ సాక్షిగా ఉండడం అనేది ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, సహజ లక్షణంగా మారుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు రమగా ఉండడం సహజ లక్షణంగా ఉన్నంత సాక్షిగా ఉండడం సహజ లక్షణంగా మారుకోలేదు కదా.
అవునండి.
అలా మారుకున్నప్పుడు సాక్షికి మూలం ఏదైతే ఉన్నదో సాక్షిగా ఉన్న మీకు మూలం అని చెప్పాలి. అంటే మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అది స్వానుభవంగా మారుకుంటుంది.
హ్మ్.
మేల్కొన్న తర్వాత నేను అనే అహంస్మరణగా ఉన్న మీరు మీచే చూడబడే భా మీ మీచే చూడబడే దాంట్లో భాగమైన భా రమని సత్యం అనుకుంటున్నారు.
రమ. హ్మ్.
సత్యం అనుకుంటే విడిపడడం ఎట్లా జరిగినట్టు మీకు?
జరగదండి.
జరగలేదు కదా, జరగదు కదా.
హ్మ్. జరగ అవునండి.
మీరే చెప్తున్నారు జరగదని. జరుగుతుందా? మీరే రమణ సత్యం అనుకుంటే ఎలా విడిపడతారండి? మీరు అసత్యం అన్నప్పుడే విడిపడతారు మీరు.
హ్మ్. అంతే అండి. రూపు.
ఉమ్. ఆ డూప్ అని చూడాలి.
రూపాన్ని చూడాలి.
ఇప్పుడు మీరు అద్దంలో ప్రతిబింబాన్ని చూస్తున్నారు.
హ్మ్.
ప్రతిబింబము సత్యమా?
అసత్యమే కదండీ!
ఎంత సత్యం అంటే మీరు ఉంటే ఉంటుంది ఆ సత్యత్వము.
ఉంటుంది అదే. అవునండి.
మీరు ఇలా మొక్కం తిప్పినట్టునే ఉండదు, అక్కడ ఏమి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఆ సత్యత్వం బింబానిది అవుతుంది కానీ ప్రతిబింబానిది అవ్వదు కదా.
అవునండి.
అది నేను అనే అహంస్ఫురణ అనేది బింబం అవుతుంది. ఇక్కడ తనచే చూడబడేది ప్రతిబింబం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రతిబింబము ప్రతిబింబమే, సత్యము కాదు.
హ్మ్. కాదండి.
కానీ నిజం అనుకుంటే నిజమే. ఎందుకని? మీరే నిజం అనుకుంటున్నారు కాబట్టి.
అదండి. ఇక్కడ
ఎప్పుడు మీరు నిజం అనుకుంటారు? మిమ్మల్ని మీరు మరిచి ఇది నిజం అనుకున్నప్పుడు కదా. మరిచినప్పుడు ఇది నిజమనిపిస్తుంది.
మరిచినప్పుడేనండి.
మీ స్వరూపాన్ని మరిచినప్పుడు ఇది నిజమనిపిస్తుంది.
అవునండి.
కానీ మీ స్వరూపం మీకు జ్ఞప్తిగా ఉన్నప్పుడు నిజమని ఎందుకు అనుకుంటారు?
అవును.
అసలు అనుకునే అవకాశమే లేదు కదా.
అవునండి.
అప్పుడు మీరు విడిపడతారు. సాక్షిగా ఉండడం అనేది మీకు సహజ లక్షణంగా మారుకున్నప్పుడు మీకు స్వానుభవము మెలకు రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అది ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఇది ఉండదు.
హ్మ్.
ఏది రమ అనేది భావనగా ఉంటుంది.
అవును.
మీ మూలం ఏదైతే ఉన్నదో అది సహజ లక్షణంగా ఉంటుంది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు మీరు రావడానికి ఏది మూలమై ఉన్నదో అది సహజ లక్షణంగా లేదు.
ఆ!
మీరు వచ్చిన తర్వాత వచ్చిన రమ అనేది సహజ లక్షణంగా ఉంది. ఇప్పుడు మీకు ఎట్లా ఇడిపడే అవకాశం ఉన్నది? లేదు కదా.
అవునండి. రమ అసత్యం అనుకుంటే, అప్పుడది సత్యంగా గోచరిస్తుంది.
అనుకోవడం అనేది కూడా అనుకోవడం కూడా కాదు.
పడిపోతుందని. రమ పడిపోతే అదే కేవలం సాక్షిగా
ఆ, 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 రమ రమ అసత్యమని గుర్తించి ఉండుట అని చెప్పాలి.
గుర్తించి ఉండుట.
అనుకోవడం అంటే అనుకోవడం ఇందులో కొంచెం మనస్సు లెక్కల్లోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఆ!
ఊరికని అనుకుని వదిలేస్తున్నారు. నిజమే, అది గుర్తించి ఉంటే సరిపోతుంది. గుర్తిస్తే చాలు,
జ్ఞప్తి.
ఆ జ్ఞప్తిగా ఉండాలని.
హ్మ్.
అదే ఇప్పుడు గురువుగారు నిన్న సూత్రం చెప్పారు మన సాధన అనే విషయంలో.
హ్మ్.
ఇ- ఇది సాధనగా ఉంటుంది ఇప్పుడు.
హ్మ్.
ఎందుకని మీరు గుర్తించుట, ఆ గుర్తించే జ్ఞప్తిగా మీ మీరుండుట, మళ్ళా గుర్తు లేనప్పుడు రమగా ఉండుట, మళ్ళా రమనే నేను మాత్రమని అనుకొనుట, మళ్ళా గుర్తించి సాక్షిగా ఉండుట.
హ్మ్.
ఇది సహజ లక్షణంగా మారుకోవాలి. జ్ఞప్తిగా ఉండుట, తనకు తాను ఎక్క ఎడంగా ఎడక ఎడంగా ఉండడం అనేది తనకి సహజ లక్షణంగా ఉన్నప్పుడు తన మూలం ఒకటి ఉంది.
ఆ!
మెలకువ రాకపోవడం, గాఢ నిద్రలో నేనున్నాననే స్వానుభవం ఏదైతే ఉన్నదో అది మూలము, ఇది కాదు.
హ్మ్.
అప్పుడు అదే అనుభవంగా ఉంటుంది. అప్పుడు ఇది తెలియబడుతుంది. దేహానికి ఏదొచ్చినా తెలుస్తుంది.
హ్మ్.
అన్నీ ఎట్లా తెలుస్తున్నాయి? ఇది అలా తెలుస్తుంది అనమాట.
ఆ!
అన్నిటితో పాటు ఇది అవుతుంది.
ఒక పరి
అన్నిటితో పాటు ఇది అనేది సిద్ధాంత మాత్రంగా మనకు తెలిసింది, కానీ అన్నిటి పాటు ఇది ఒకటి అనే స్వానుభవంగా ఉందా?
ఆ! లేదండి.
ఆ, మీ స్వానుభవం కదా ఇక్కడ ప్రమాణము.
అవును.
ఇతరులు చెప్పిన మాటలు మీకు ఎట్లా ఉపయోగపడతాయి?
లేదండి.
ఇతరుల విషయం చెప్పారు అంతవరకే కదా.
అంతే అవునండి గురువుగారు.
స్వానుభవంగా ఉండవలసింది మీరే కదా. మీ స్వానుభవంగా ఎంత ఉన్నారనే దాన్ని బట్టి కదా మీ అనుభవం మారుకుంటుంది.
ఇక్కడ ఎంత స్పష్టంగా తెలియబడుతుందంటే గురువుగారు, గాఢ నిద్రలో చూడండి ఏది తెలియదు కదా! అది అంత ఇదిగా అనమాట సాక్షి.
అవును, అదే తాను స్వానుభవం అయినప్పటికీ అది ఎందుకు ఉండడం లేదు ఇప్పుడు?
హ్మ్.
గాఢ నిద్రలో అస్సలేమీ తెలియని తన స్వానుభవం ఒకటి ఉండగా, మేల్కొన్న తర్వాత వచ్చినటువంటి వచ్చిన అనుభవాన్ని మాత్రమే నిజమనే భావన నుండి ఎందుకు బయటకు రాలేకపోతున్నారనేది విచారణ చేయాలి కదా.
హ్మ్.
ఆలోచన చేస్తే అప్పుడు తెలుస్తుంది ఇది కాదని.
హ్మ్. ఇది కాదు.
ఇది కాదని ఆ, ఇది కాదనేది సహజ లక్షణంగా మారుకోవాలంటున్నాము.
అవునండి. అంటే ప ప్రపంచ
ఇది కాదని సహజ లక్షణంగా మారుకోలేదు, మళ్ళీ ఇదిగానే ఉండడం అనేది సంభవిస్తుంది.
అవును గురువుగారు.
అప్పుడు ఏమవుతుందంటే ఊరికే ఉపశాంతి వచ్చినట్టు అంతే.
హ్మ్.
పూర్తిగా దేరి దేహం నుండి విడిపడినట్టు లెక్కకి ఎట్లా వస్తుంది మీకు? ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే మీరు విడిపడాలంటే మీరు ఈ క్షణంలోనే సాక్షిగా ఉండాలి.
హ్మ్.
సాక్షిగా ఉండడమే విడిపడి ఉండుట,
అంతే అండి.
రమగా ఉండుటే కలిసి ఉండుట.
హ్మ్.
సరే, మీరు గుర్తించినా గుర్తించకపోయినా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, మీరు నిద్రపోతే రమగా ఉండడం లేదు కదా.
అవునండి.
అది సత్యమే కదా.
అవునండి.
మరి ఆ సత్యాన్ని మీరు అంగీకరించినప్పుడు ఆ సత్యమైన స్వానుభవంగా ఎందుకు ఉండడం లేదు మేల్కొన్న తర్వాత అనే ప్రశ్న ఒకటి పుట్టాలి మీ లోపల నుండి.
అవునండి. అది జ్ఞప్తిగా జ్ఞప్తిగా ఉండకుండా ఆహ్, ప్రపంచం వైపుకి రమ వైపుకొచ్చేస్తుందండి.
రమ వైపుకి దృష్టి మ- అలవాటయిపోయి.
అలవాటైపోయి ఈ పక్కనే ఉండడము, ఇదిగానే ఉండుట.
హ్మ్. అది అదే అదిగానే ఉంది. కానీ తాత్కాలిక సత్యం నిజమని భ్రమించటం.
అవును, తాత్కాలిక సత్యమే నిజమని ఉన్న ఉండడం అలవాటైపోయింది.
అలవాటయిపోయింది. ఎందుకంటే రమ ఇక్కడ కరణ కరచరణాదులతో రమ చేస్తుంది కాబట్టి ఇదే చేస్తుందేమో అన్న ఇది అది అలవాటయిపోయిందండి.
ఇక్కడంత ఇక్కడంత కనిపించడం లేదు, అక్కడ ఊరికే ఉండడమే ఉంటుంది. ఆ ఉండడం అనేది తనకే నచ్చలేదని చెప్పి చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే చప్పగా ఉందన్నమాట.
<laughs> అవును. అవునండి.
అంతే కదా, మీరు రమగా ఉండడమే ఇష్టంగా ఉందని చెప్పి చెప్పాలి. నిజం చెప్పాలంటే మీరు మీరుగా కాకుండా రమగా ఎందుకుంటున్నారంటే రమగా ఉండడమే ఇష్టపడుతున్నారని చెప్పి చెప్పాలి.
హ్మ్.
వాస్తవానికి వచ్చి చెప్పాలంటే.
నిజమండి గురువుగారు.
లేకపోతే ఎందుకున్నట్టు మీరు రమగా అంటే రమగా ఉండడమే మీకు ఇష్టంగా ఉందని అర్థము.
హ్మ్. ఈ దృశ్యమానమైన జగత్తు అంటే రమతో సహా అండి గురువుగారు. అది అది ఏంటంటే ఇప్పుడు ఒక సినిమాకి ఎలా కట్టుబడి చూసి లీనమైపోతుంటామో ఈ జగత్తుకి అలా లీనమైపోవటం జరుగుతుంది. రమతో రమ రమే రమతో సహా ఉన్న ప్రపంచంతో అన్నమాట లీనమైపోవటం. రమ రమతో సహా ప్రపంచంతో లీనమైతు
లీనమైతే ప్రపంచం లీనమైపోయినట్టు లెక్క ప్రపంచంతో.
ఆ దానివల్ల ఏంటంటే అది ఉందని గ్రహ తెలియబడినా అది ఉంది అంతే, ఉనికిగా ఉంది. అక్కడ అవి ఏమీ లేవు కదా గురువు గారు. ఈ దృశ్యమాన ప్రపంచం ఉంటే కంటికి కంటికి ఇంపుగా ఉండి ఇటువైపు రమ ఉండిపోవటం జరుగుతుంది. ప్రతి ప్రతి సమయంలో కూడా అది మళ్ళీ మళ్ళీ గాఢ నిద్రలో అది లేదు కదా, వదిలేసిపోతున్నదిగా రమ. రమగా ఉండకుండా గాఢ నిద్ర స్థితిలో మళ్ళీ అప్పుడేమో అది హాయి అనిపిస్తుంది. ఇంత ఇంత వ్యాపకాలు ఉపాధితో పెట్టుకుని ఇదంతా బాగాలేదు, ఇదంతా సరిగా లేదు అనుకుని మళ్ళీ అది గ్రహించబడుతుంది. గాఢ నిద్రాస్థితే హాయి అనిపిస్తుంది. చూడండి ఎంత అలసట తీరిపోయి ఎంత హాయిగాను అక్కడ మనసు లేకపోవటం వల్ల ఎంతో హాయి హాయి
అవును, గాఢ నిద్ర అనుభవం ఏదైతే ఉన్నదో అదే తన సహజ లక్షణంగా ఉంది,
సహజ లక్షణం,
అదే తన స్వరూప లక్షణము.
స్వరూప లక్షణం అండి. అది సదా ఉండటం జరగాలి అంటే అదిగానే ఉంది,
సదా అదే ఉంది అని చెప్తుండాలి.
ఉంది ఉండాలండి అది.
మళ్ళా సదా ఇదిగా లేరు, సదా అదే ఉందని చెప్తున్నా సరిపోతుంది.
<chuckles> సరిపోతుంది. ఇదేదో
మరలా మనమే తప్పు మాట్లాడుతున్నాగా, సదా ఉండాలి అంటున్నాం. సదా అదే ఉంది. ఇది తత్కాలంలో ఉన్నది.
ఉంది.
తత్కాలం అనే మాటను అంటున్నాము కానీ యాక్సెప్ట్ చేయలేనట్టేది కదా లెక్క మీరు.
అందుకనే కదా గురుగారు ఎన్నిసార్లు ఎన్ని ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. మళ్ళీ
ఎందుకని మీరు యాక్సెప్ట్ చేస్తే ఇది తత్కాలిక లక్షణం, తత్కాలిక లక్షణమని చూస్తే సదా అదే కదా ఉంటుంది అప్పుడు.
కదా! అదే అవునండి.
సదా అదిగానే ఉండాలి అంటేనంటే దీని తత్కాలిక లక్షణం అని మాట వరుసకే అంటున్నారు కానీ తత్కాలిక లక్షణంగా చూడటం లేదని మీరే చెప్తున్నారు. మీ సమాధానంలోంచి వచ్చింది.
అవును. ఆ జ్ఞప్తి లోపిస్తుందిగా గురుగారు, ఆ జ్ఞప్తి.
ఆ, కాబట్టి అది సహజ లక్షణంగా లేదు, ఇది సహజ లక్షణంగా ఉంది కాబట్టి ఇక్కడే ఉన్నదే మీకు అనుభవంగా ఉంటుంది. ఏది ఉంటే అది, సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖము, ఏముంటే అది అనుభవానికి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదిగా ఉంటున్నారు కాబట్టి
హ్మ్. కాబట్టి.
అంతే.